ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. డిసెంబర్ 3వ తేదీ బుధవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ 3వ తేదీ బుధవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా ఊహించని అనుకూలమైన పరిస్థితులు అయితే చక్కగా కలిసి వస్తాయండి. అద్భుతమైన మలుపులతో ముందుకు వెళ్ళగలుగుతారు. పనిలో కాస్తింత పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు వాటిని పెద్దగా పట్టించుకోకుండా, లక్ష్య పెట్టకుండా మీ బాధ్యతల నిర్వహణలో తలమునకలవుతూ ముందుకు వెళ్ళగలుగుతారండి. అంటే మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నిర్వర్తించుకుంటూ నేను వీటిలో ముందుకు వెళ్ళాలి అనే ఏకాగ్రతతో, పట్టుదలతో ప్రతి పనిని కూడా ముందుకు ఎంతో సాహసోపేతంగా తీసుకువెళ్ళగలుగుతారు. అదేవిధంగా విజయాలను కూడా పొందగలుగుతారండి. కొత్త ఆలోచనలతో మరింతగా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. అంటే కొత్తగా ఏదైనా ప్రారంభించాలని కానీ, లేదా కొత్తగా ఏదైనా వ్యవహారాలలో ముందుకు వెళ్ళాలని కానీ, లేదా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనే ఆలోచనలతో కానీ, ఇట్లా ప్రతీది కొత్తదనాన్ని కూడా కోరుకుంటారండి. నూతన పరిచయాలు పెరిగే అవకాశం కూడా ఉండబోతుందండి. మీరు చేసే ప్రతి పనిని కూడా చాలా తెలివిగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఎవరిని నొప్పించకుండా అందరినీ మెప్పించుకుంటూ పెద్దల సలహాలను తీసుకుంటూ కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను అయితే ముందుకు నడిపించుకోగలుగుతారండి. ఎవరైతే స్థిర చరాస్తులను కానీ కొనుగోలు చేయాలి లేదా బంగారాన్ని కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఆ దిశగా చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుందండి. మీరు అనుకోని విధంగా మీరు ఏదైనా ఎక్కడైనా పెట్టుబడులు పెట్టిన డబ్బులు తాలూకు లాభాలు రావటం కానీ, లేదా అనుకోని విధంగా ఆదాయం పెరగడం కానీ, ఆదాయం రెట్టింపయ్యే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం కానీ, ఇట్లాంటివి కూడా ఈరోజు జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అన్ని విధాలుగా కూడా కాలం అయితే కలిసి వస్తుంది. దైవానుగ్రహంతో ప్రతి పనిని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. ఒక్కొక్క మెట్టు ముందుకు వెళుతూ సంతోషంగా మీరు అనుకున్న విజయాలను అయితే సాధించగలుగుతారండి. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో సమయాలాపన అంటే ఏదైతే పనులు చేస్తున్నారో వాటిలో కొంతవరకు సమయం వృధా అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. అంతేకాకుండా మీ పనులను ఆటంకపరచాలని, మీ పనులను వాయిదా వేయించాలని చూసే వ్యక్తులు కూడా మీ పక్కనే ఉండబోతున్నారండి. అటువంటి వారి విషయంలో కొంతవరకు జాగ్రత్తను వహించడం, కొంతవరకు మీరు వారు ఏదైనా మీకు ఆటంకపరచాలని చూసినప్పుడు మీ పనులను మరింతగా మీరు తెలివిగా ముందుకు తీసుకువెళ్ళటం, ఏవైతే అవరోధాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళడం, ఏకాగ్రతతో మీరు తెలివిగా ముందు ప్రతి పనిని అవగాహన చేసుకోవటం కూడా మీకు ఈరోజు ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. వారు ఏదైనా ఆటంకాలు ఏర్పరిచినప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీరు చక్కగా మీ పనులన్నింటినీ కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అనుకున్న సమయానికి అన్నింటినీ పూర్తి చేసుకుని చక్కగా ఆదాయాన్ని కూడా సంపాదించుకోగలుగుతారండి.
రెట్టింపైన ఉత్సాహంతో ప్రతి పనిని తీసుకువెళ్ళడం ఈరోజు మీ ప్రత్యేకతగా ఉంటుందండి. ఎంత పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతల నిర్వహణలో ఎక్కడా కూడా వెనుకంజ వేసే అవకాశం అయితే లేదండి. చక్కగా అన్నిటినీ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ఎంతో తెలివితో ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఇట్లాంటివి ఏవైనా జరిపినప్పుడు కూడా చక్కగా తెలివితేటలతో ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా గోప్యంగా ఉంచుకోగలుగుతారు. కొత్త వ్యక్తుల విషయంలో మరింత అప్రమత్తంగా ఉండగలుగుతారండి. కొంతవరకు దూర ప్రయాణాలను కూడా చేయవలసిన అవసరం అయితే ఉంటుందండి. అటువంటప్పుడు ప్రయాణపు జాగ్రత్తలను తీసుకోవడం, మీరు ఎవరినైనా తోడుగా సహాయంగా తీసుకువెళ్ళటం ఇట్లాంటివి చేయటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రయాణాన్ని ఎంతో సునాయాసంగా కొనసాగించగలుగుతారు. వెళ్ళిన చోట మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనులలో కూడా చక్కటి విజయాలను పొందుతూ మీరు అనుకున్న విధంగా ప్రతి పనిని కూడా పూర్తి చేయగలుగుతారండి. మీ ప్రియమైన వ్యక్తులు, మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బాగోగులను కూడా చూసుకోగలుగుతారు. వారితో కలిసి కాసింత మాట మంచి జరుపుకోగలుగుతారండి. ముఖ్యంగా చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం కానీ, లేదా మీ మనసుకు ఇష్టమైన వ్యక్తులను కలుసుకోవటం కానీ మీకు మానసికంగా మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. కొంతవరకు పనిలో మాత్రం భారంగా ఉంటూ ఇది చేయగలమా లేదా, ఇది సహజంగా ఇది సకాలంలో పూర్తి చేయగలమా లేదా అనే ఆలోచన ఒకటి మాత్రం మీలో ఉంటుందండి. ఉన్నప్పటికీ కూడా మీరు ఏ విషయాన్ని కూడా దాన్ని పెద్దగా భారంగా తీసుకుంటూ వెళ్ళరు. అక్కడతో దాన్ని వదిలిపెడతారు. ఏదైనా నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం చాలా తెలివిగా నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. అది భవిష్యత్తుకు సంబంధించినమైనా అయి ఉండొచ్చు, లేదా మీ వ్యక్తిగత నిర్ణయాలైనా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క ఆర్థిక సంబంధమైన నిర్ణయాలైనా అయి ఉండొచ్చు, వృత్తిపరమైన నిర్ణయాలైనా అయి ఉండొచ్చు. ఏ నిర్ణయం అయినా కూడా చాలా తెలివిగా తీసుకోగలుగుతారు. అంతేకాకుండా ప్రతి దాన్ని సమతుల్యంలో మీరు ఆలోచించగలుగుతారు. అంటే ఒక దాని మీద ఎక్కువగా ఆలోచించడం, ఒక దాన్ని తక్కువగా ఆలోచించడం, తక్కువ చేయడం, ఒక పనిని ఎక్కువ చేయడం ఇట్లా కాకుండా ప్రతి విషయాన్ని కూడా సమతుల్యంగా మీరు నిర్ణయాలు తీసుకునే విషయంలో ఉండగలుగుతారండి. అదే ఈరోజు మీ విజయానికి మరింతగా మీకు సహాయకారిగా ఉండబోతుంది. ఇక కుటుంబ వాతావరణం ఇది ఏదైతే ఉందో అదంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యుల నుంచి చక్కటి సహాయ సహకారాలను పొందగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా వారు గౌరవించగలుగుతారు. మీ వెన్నంటే ఉండి మీ ప్రతి నిర్ణయాన్ని ముందుకు నడిపించడం మానసికంగా మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తూ చక్కగా సంతోషంగా మీ రోజును గడిపే అవకాశాన్ని అయితే మీకు ఇస్తుందండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏవైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవడం, జాగ్రత్తలను తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజునైతే ఎంతో సంతోషంగాను చక్కగాను గడుపుకోగలుగుతారు. అనుకున్న పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేసుకుని బాధ్యతల నిర్వహణలో చాలా సునాయాసంగా ముందుకు వెళ్ళగలుగుతారండి.
ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ వేటికైతే హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా మీరు కోరుకున్న స్థానంలో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. పెట్టుబడిలో తెలివైన నిర్ణయాలను తీసుకుంటూ పెట్టుబడులు పెట్టగలుగుతారండి. మీరు పెట్టే ప్రతి రూపాయికి కూడా లాభాన్ని చూస్తూ రోజులైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణంలో కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ బాధ్యతల నిర్వహణలో మరింత ముందంజలో ఉండగలుగుతారండి. సకాలంలో అన్ని బాధ్యతలను పూర్తి చేసుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశము మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా మీ వ్యాపారాన్ని మరింత తెలివిగా అప్రమత్తంగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో మీదైన శైలిలో చురుకైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. భాగస్వాములతో కలిసి చర్చలు, సంప్రదింపులు జరుపుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని మీరు కోరుకున్న విధంగా రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా ఎంతో తెలివితేటలతో అమలుపరుచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి.
పనిలో కొంతవరకు పనిభారం ఉన్నప్పటికీ కూడా బాధ్యతలన్నింటినీ చక్కగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పనులలో మరింతగా అప్రమత్తంగా ఉండగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారండి. మీ యొక్క సన్నిహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ వారి యొక్క సలహాలను, సూచనలను కొంతవరకు తీసుకోగలుగుతారండి. చక్కటి నిర్ణయాలతో మీరు మీ బాధ్యతలను నిర్వర్తిస్తూ రోజునైతే మీరు అనుకున్న విధంగా సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింతగా ముందంజలో ఉంటూ మీరు పనిచేసే కార్యాలయంలో పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా వ్యాపారంలో మెలకువలను పాటించగలుగుతారు. అనుకున్న సమయానికి ప్రతి బాధ్యతను నిర్వర్తిస్తూ గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ యొక్క భాగస్వామి నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయండి. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు చెప్పే ప్రతి నిర్ణయాన్ని కూడా వారు గౌరవించగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని అమలుపరుస్తూ ఇద్దరి మాట ఒకటే, భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలను తీసుకుంటూ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా మీరు కొత్త ఆలోచనలతో మరింతగా ముందడుగులు వేస్తూ మీ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలను తీసుకునే అవకాశం అయితే ఉండబోతుందండి. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా ప్రతి విషయంలోనూ కూడా మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. కొత్త ఆలోచనలతో ప్రణాళికలన్నింటినీ కూడా అమలుపరచగలుగుతారు. మీరైనా ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా ప్రతి పనిని కూడా అమలుపరుచుకుంటూ ఒకదాని వెంట ఒకటి ముందుకు సాగుతూ గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా తీర్పులు రావటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మధ్యవర్తుల ద్వారా మీకు అనుకూలమైన నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా చక్కటి అనుకూలమైన ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం పెరుగు అన్నము కలిపి తయారు చేసిన దద్దోజనాన్ని ఆహారంగా పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి.
ఇదండి గోచారరీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.